మీకు నచ్చిన హీరో కానీ లేకపోతే మీకు నచ్చిన క్రికెటర్ కానీ వాళ్ళు వాళ్ళు ఏదో డ్రెస్ వేసుకున్నా లేకపోతే వాళ్ళు ఏదైనా గ్యాడ్జెట్స్ వాడినా అదేంటో మీరు తెలుసుకుందాం అనుకుంటారు. కాకపోతే కొన్నిసార్లు మీరు ఆ చూ ఫోటో అయితే ఉంటుంది కానీ దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు తెలియదు. బట్ నేను మీకు చెప్పబోయే ఏఐ టూల్ని యూస్ చేసి మీరు ఏదైనా ఒక ఫోటో పంపిస్తే ఆ ఫోటోలో ఉంది ఏంటి అలానే దానికి సంబంధించిన లింక్స్ ఏమన్నా ఉంటే మీకు తెలిసిపోతుంది, మీకు చాలా హెల్ప్ అవుతుంది. మరి ఏంటా ఏఐ టూల్, ఈరోజు మన ai tools telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools telugu. Website పేరు లెన్సో డాట్ ఏఐ అండి. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి లెన్సో డాట్ ఏఐ అని టైప్ చేస్తే మీకు ఇలా వెబ్సైట్ అయినా ఓపెన్ అవుతుంది. మీకు ఇందులోనే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఎటువంటి లాగిన్ డీటెయిల్స్ అయితే అవసరం ఉండదు. జస్ట్ మీకు కావాల్సిన డైరెక్ట్ ఇమేజ్ సెర్చ్ చేసుకుని మీరు ఆ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఉన్న బై బై డిఫాల్ట్గా చాలా ఇమేజెస్ అయితే ఇచ్చారు కదా, మనం జస్ట్ ఒక ఇమేజ్ శాంపుల్ కోసం చెక్ చేద్దాం. ఇప్పుడు ఇది ఈ ఫ్లవర్ వాజ్ ఉన్నాయి కదా, దీని మీద ప్రెస్ చేస్తాను. ఈ ఇమేజ్ని స్కాన్ చేసుకుని ఇంటర్నెట్లో దీనికి సంబంధించిన లింక్స్ ఇచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు ఈ ఈ ఇమేజ్ ఇది లింక్ అని చెప్పింది. నేను క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఆ పర్టికులర్ ఫోటో ఏ ఎక్కడెక్కడ ఆ వెబ్సైట్స్ అన్నీ కూడా తెలిసినాయి. మీకు కావాలనుకుంటే ఈ పర్టికులర్ ఈ ఫ్లవర్ వాజ్ అది ఆ ప్లాంట్స్ ఉన్న ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ తీసుకోవాలనుకుంటే ఈ లింక్లోకి వెళ్ళి ఏదో ఒక లింక్లో మీకు దొరికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇది బై డిఫాల్ట్గా వీళ్ళు ఇచ్చిన డీటెయిల్స్. బట్ మనం ఎలా సెర్చ్ చేయాలంటే ఇక్కడ ఈ వెబ్సైట్ స్టార్టింగ్లో drop, paste or click here to upload an image అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మనం క్లిక్ చేయాలి. ఇక్కడ నేను ఆల్రెడీ కొన్ని టెస్ట్ ఇమేజెస్ అయితే పెట్టాను. శాంపుల్గా నేను ఫస్ట్ మన నరేంద్ర మోడీ గారి ఫోటో ఇస్తున్నాను. ఓపెన్ చేసి ఆటోమేటిక్గా నరేంద్ర మోడీ గారి డ్రెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇమేజెస్, దానికి సంబంధించి రిలేటెడ్ ఇమేజెస్, వెబ్సైట్స్ అన్నీ కూడా లింక్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి. ఇలా పైన క్లిక్ చేస్తే ఇమేజ్ ఓపెన్ అవుతుంది, లేదనుకుంటే కింద క్లిక్ చేస్తే మనకి లింక్స్ అవుతున్నాయి, లేకపోతే సి అంటే సోర్సెస్ కూడా ఓపెన్ అవుతాయి. ఈ కావాల్సిన సోర్సెస్ కూడా చూసుకోవచ్చు. ఇది ఇది ఒక ఆప్షను. ఇప్పుడు నేను ఒక ఫోటో, మనకి ఏదో ఒక డ్రెస్ ఏదో ఫోటో చూసాము, దాన్ని సెలెక్ట్ తెలుసుకుందాం అనుకుంటున్నాం. ఇప్పుడు ఒక ఈ షర్ట్ ఈ షర్ట్ ఎవరికో నచ్చింది అనుకుందాం. ఈ షర్ట్ని ఆ ఫోటో ఇన్పుట్ ఇన్పుట్ కింద ఇమేజ్ ఇచ్చాను. ఇప్పుడు స్కాన్ చేసుకుంటుంది. దానికి సంబంధించిన కొన్ని రిలేటెడ్ ఫొటోస్ అయితే వచ్చినాయి. అంటే ఎగ్జాక్ట్గా కలర్ రాకపోయినా కొంచెం ఈ టైప్లో ఇది మ్యాచ్ అయ్యింది చూసారా, ఇది బ్లూ కలర్లో వచ్చింది కంప్లీట్గా.
ఈ టైప్లో కొంచెం చెక్ షర్ట్ కా చెక్ షర్ట్ చూపించింది. ఇలా కొన్ని రిలేటెడ్ సంబంధించిన కొన్ని వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతున్నాయి. ఇప్పుడు లేడీ డ్రెస్ కూడా చెక్ చేద్దాం. ఇప్పుడు ఈ అమ్మాయి డ్రెస్ని ఓపెన్ చేస్తున్నాను, స్కాన్ చేసుకుంటుంది. ఇది ఇది కంప్లీట్గా ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీ అనమాట. ఈ ఫేషియల్ రికగ్నిషన్ మొత్తం ఇమేజ్ అంతా స్కాన్ చేసుకుని దానికి సంబంధించి ఇంటర్నెట్ని సెర్చ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, కొంచెం ఈ డ్రెస్ ఈ డ్రెస్ సిమిలర్గా ఉంది చూసారా. ఈ ఫోటో సేమ్ అదే ఫోటో, ఇంచుమించుగా అదే ఫోటో వచ్చింది. సో మనం ఈ లింక్ క్లిక్ చేస్తే ఆ లింక్ని బట్టి మన ఏ వెబ్సైట్లో ఉందో దొరికితే ఓకే మనకి పలానా పలానా పేరు తెలుస్తుంది. దాని ద్వారా మనం ఆ ఆ డ్రెస్ కావాలంటే కొనుక్కునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొక ఆప్షన్ కూడా చూపిస్తాను. ఇప్పుడు విరాట్ కోహ్లీ ఫోటో తీసుకున్నాను. దీంట్లో ఉన్న బెస్ట్ ఏంటంటే ఆ స్కాన్ చేసి అటువంటి సేమ్ ఫోటో ఉన్నా కూడా చెప్పగలుగుతుంది. ఇప్పుడు నేను కేవలం వీళ్ళ పాపులర్ సెలబ్రిటీస్ కాబట్టి చూపిస్తున్నాను, కానీ ఈవెన్ మీ ఫొటోస్ కూడా ట్రై చేయండి. మీ ఫోటో సెలెక్ట్ చేసి మీరు పెడితే మీ ఫొటోస్ ఏమున్నాయి కూడా కొన్ని డిటెక్ట్ చేయగలుగుతుంది. నాది కూడా నేను ఫోటో పెడితే యూట్యూబ్లో కొన్ని తమ్నైల్ ఇమేజెస్ చూపించింది అనమాట, స్కాన్ చేయగలుగుతుంది. ఇప్పుడు విరాట్ కోహ్లీ ఫోజ్ వేస్తే సేమ్ అదే ఫోజ్లో ఇమేజెస్ ఇచ్చింది చూసారా. సో స్కాన్ చేసి దానికి సంబంధించిన ఇమేజెస్ ఇవ్వగలుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్లాంట్స్ ఉన్నాయి, ఈ ఇన్పుట్ ఇమేజ్ చేస్తున్నాను. ఈ మొక్కలకి ఇంచుమించుగా ఇదిగోండి ఆ మొక్కల టైపు ఈ ఇమేజెస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్, కొన్నిసార్లు ఆర్టికల్స్ ఓపెన్ అవడం, లేకపోతే కొన్నిసార్లు ఆ పర్టికులర్ రిలేటెడ్ వెబ్సైట్ కూడా ఓపెన్ అవుతున్నాయి అనమాట. ఇక్కడ చూడండి, సోర్సెస్ అని ప్లస్ చేస్తే బూమ్మేట్ డాట్ ఈ పలానా వెబ్సైట్స్ కనిపిస్తున్నాయి చూసారా. దీని వెబ్సైట్ డైరెక్ట్గా అనిపించింది, కాకపోతే ఇది వేరే దేశం సంబంధించిన వెబ్సైట్ వచ్చింది. ఫైనల్గా ఇంకొక నోటబుల్ ఫోటో ట్రై చేద్దాం. తాజ్మహల్ ఫోటో ఇస్తున్నాను, స్కాన్ చేసుకుంది, వెంటనే తాజ్మహల్ అని చెప్పేసింది. నెక్స్ట్ ఇంకొకసారి ప్రెస్ చేసి ఇప్పుడు ఒక పిల్లి ఫోటో ఉంది. ఈ పిల్లి ఏంటో మనకు తెలియదు, దాన్ని మనం ఓపెన్ చేసాం. సో ఆ పిల్లికి సంబంధించిన కొన్ని డీటెయిల్డ్ ఆర్టికల్స్ అనేవి మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి కింద స్కాన్ చేసుకుంటే డీటెయిల్స్, ఆ పిల్లి ఏంటి, దాని వివరాలు, గ్రంపీ క్యాట్, ఇలాగా మనకు కావాల్సి ఒకవేళ మనకు తెలియని డీటెయిల్స్ ఏమైనా ఉంటే మనం తెలుసుకోవచ్చు అనమాట. సింపుల్గా చెప్పాలంటే మీకు ఏదైనా ఒక పలానా వింత జంతువుని చూసినా, లేకపోతే ఒక డ్రెస్ గురించి తెలియకపోయినా, ఒక ఫేమస్ సెలబ్రిటీ వేసిన గ్యాడ్జెట్స్ వాడుతున్నా, ఏదైనా సరే మీరు జస్ట్ ఆ ఇన్పుట్లోకి వెళ్ళి ఫోటోని డ్రాగ్ డ్రాప్ చేస్తే సరిపోతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇన్స్టాంట్గా మీకు దొరికేస్తాయి. మీకు టైం అయితే సేవ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఒకవేళ మీకు తెలియని టైంలో ఈ టూల్ అయితే మీకు హెల్ప్ అవుతుంది. మరి మీరు కూడా ఈ టూల్ని ట్రై చేసి మీకు నచ్చితే కనుక దానికి సంబంధించిన కామెంట్ అయితే కింద పెట్టండి. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.